ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము పోలిపాడ్యమి గురించి తెలుసుకుందామా? కార్తీక మాసం అంతా శివకేశవుల ఆరాధన, నదీ స్నానాలు, పూజలు, నోములతో సందడిగా గడిచిపోయింది.
నిజమే కో.
అయితే వ్యాస మహర్షి రచించిన స్కంద పురాణం ప్రకారం కార్తీక మాసం చివరి రోజైన కార్తీక అమావాస్య మరుసటి రోజున పోలిపాడ్యమిగా జరుపుకుంటారు. ఈ ఏడాది పోలిపాడ్యమి రెండు వేల ఇరవై ఐదు తిథి నవంబర్ ఇరవయో తేదీ ఉదయం పదిన్నర గంటల నుంచి ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే నవంబర్ ఇరవై ఒకటవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు గంటల వరకు ఉంటుంది. సూర్యోదయంతో పాడ్యమి తిథి ఉన్న రోజు పోలిపాడ్యంగా జరుపుకుంటారు. కాబట్టి నవంబర్ ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం రోజు పోలిపాడ్యమి జరుపుకోవాలని పండితులు సూచించుతున్నారు. ఇక్కడ మనము పోలిపాడ్యమిని పోలి స్వర్గ అని, పోలి బోందితో స్వర్గానికి వెళ్ళిన రోజు అని కూడా అంటారు. ఈరోజు తెల్లవారుజామునే మహిళలు నదులలో లేదా చెరువులలో దీపాలు వదులుతారు. దీపదానం కూడా చేస్తారు. అనంతరం శివాలయానికి వెళ్ళి అక్కడ అభిషేకాలు, పూజలు చేస్తారు. కార్తీక మాసం అంతా దీపాలు వెలిగించి వాళ్ళు పోలిపాడ్యమి రోజున ముప్పై ఒత్తులతో దీపాలు వెలిగించడం వల్ల శుభ ఫలితం కలుగుతాయని నమ్మకం. ఈ పోలిపాడ్యమి రోజున ముప్పై ఒత్తులతో దీపం వెలిగించి పారే నీటిలో వదిలితే కార్తీక మాసమంతా దీపారాధన చేసిన పుణ్యం వస్తుందని చెబుతారు. ఈరోజు అరటి దిప్పలలో దీపాలు వెలిగించి పారే నీటిలో అంటే ప్రవహించే నదులలో, జలాలల్లో లేదా కాలువలలో వదులుతారు. అలా చేసిన తర్వాత మూడు సార్లు మూడు సార్లు నీటిని చేతితో ముందుకు తోస్తూ నమస్కరించుకొని ఆ తర్వాత పోలి స్వర్గ కథ విని అక్షింతలు వేసుకుంటారు. శుక్రవారం లేదా మంగళవారం రోజు పోలిపాడ్యమి జరుపుకోవచ్చు. అలాగే ఈ రెండు.